మనం పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ఇంటి నుంచి వేరే ఎవరికి కూడా పెరుగును ఇవ్వకూడదు. అది సంపద నశించడానికి ఒక సూచనగా చెప్పుకోవచ్చు. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఈసారి డిసెంబర్ నాలుగవ తేదీన గురువారం రోజున మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణిమ కలిసి వచ్చింది. గురువారం అంటేనే చాలా విశిష్టత కలిగినటువంటి రోజు. ఎందుకంటే మార్గశిర మాసంలో గురువారం చేసే లక్ష్మీ పూజలకు చాలా ప్రత్యేకమైనటువంటి విశిష్టతను కలిగినటువంటిది. కావున ఈ రోజు విశేషంగా పౌర్ణమి కలిసి రావడం అత్యంత శుభప్రదంగా భావిస్తారు. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టపడే పౌర్ణిమ అంటే ఇదే అని కూడా చెప్పుకోవచ్చు. ఎవరికి డబ్బు కష్టాలు ఉన్నా ఎంత సంపాదించినా చేతిలో నిలవకపోవడం, అప్పుల సమస్యలతో బాధపడటం, ఎవరికి అప్పు ఇచ్చినా అది తిరిగి రాకుండా ఉండటం, ఇలాంటి సమస్యలతో బాధపడే వారికి ఈరోజు చక్కటి పరిహారాలు లభిస్తాయి. ఈ ఒక్కరోజు సరిగ్గా పూజ చేస్తే మన జీవితంలో శుభాలు సౌభాగ్యాలతో మన జీవితం సుఖమయంగా మారిపోతుంది. సంపద విపరీతంగా పెరిగిపోతుంది. మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ పౌర్ణమి రోజున రవియోగం ఏర్పడబోతుంది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే అనుకోని సంపద మరియు అదృష్టం కలిసి వస్తుందని మన పెద్దల యొక్క నమ్మకం. కాబట్టి ఈ రోజు విశేషంగా భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించాలి. ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. మరి ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఈ పౌర్ణిమ రోజు ఉదయాన్నే చక్కగా నిద్రలేచి చక్కగా తలంటు స్నానం చేసుకొని ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకోవాలి. యథావిధిగా రోజువారీలాగా ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకోవాలి. ముందుగా గడపకు చక్కగా పసుపు బొట్లను పెట్టుకొని ఇంటి ముందు బియ్యం పిండితో అష్టదళ ముగ్గును వేసుకోవాలి. ఆ తరువాత పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి చక్కగా గంధం బొట్లను పెట్టి గులాబీ పువ్వు చక్కగా అలంకరించాలి. ఇలా చేసిన తరువాత ఇంట్లో దీపారాధన చేసి ఇల్లంతా చక్కగా ధూపం వేసుకోవాలి. ఇలా ధూపం వేసిన తర్వాత మీ చేతిలో కొన్ని అక్షంతలను పట్టుకొని మీ కోరికను బలంగా చెప్పుకొని ఆ అమ్మవారి చిత్రపటం ముందు వేయండి. ఇలా గనక చేస్తే మీరు కోరిన ఏ కోరికైనా సరే ఇట్టే నెరవేరుతుంది. మన అందరికీ తెలిసిన విషయమే ఏంటంటే లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి జన్మిస్తుంది. కాబట్టి సముద్ర గర్భం నుండి ఉద్భవించిన ప్రతి ఒక్క వస్తువు కూడా అమ్మవారికి ప్రీతికరంగా భావిస్తుంది. ఎందుకంటే అందులో ముఖ్యమైనది కల్లుప్పు. కల్లుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది, చాలా విశిష్టతను కలిగినటువంటిది. ఆ కల్లుప్పుతో చేసే పరిహారాలకు చక్కటి పరిహారం అనేది లభిస్తుంది. ఎంత చక్కటి పరిహారం లభిస్తుందంటే భక్తి శ్రద్ధలతో కల్లుప్పుతో చేసే పరిహారాలకు ఖచ్చితంగా నివారణ అనేది కనిపిస్తుంది. మనం చేసే పూజలకి పరిష్కారం ఏర్పడుతుంది. ఆ రోజు మొత్తం ఆ పూజ గదిలో ఉంచిన ఆ బౌలు అక్కడే ఉంచండి. మరుసటి రోజు ఎవరూ తిరగని ప్లేస్లో, అంటే ఎవరూ తొక్కని ప్లేస్లో ఏదన్నా ఒక చెట్టు మొదట్లో కానీ ఆ కళ్ళ ఉప్పును తీసి మనం పారవేయాలి. దాంతో మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా బయటకు వెళ్ళి లక్ష్మీదేవి తొందరగా అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆహ్వానించబడుతుంది. ఈ పౌర్ణమి రోజున చాలా విశేషంగా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. తప్పక మంచి ఫలితం అనేది లభిస్తుంది. అదేవిధంగా ఈ కళ్ళు ఉప్పుని మనం పౌర్ణమి రోజు మన కొనుగోలు చేసుకొని మన ఇంటికి తెచ్చుకోవడం వలన కళ్ళు ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో అడుగు పెడుతుంది. ఆ ఉప్పుతో పాటు లక్ష్మీదేవి యొక్క అడుగు కూడా మన ఇంట్లో పడుతుంది. కాబట్టి ఇక మన మన ఇంటి లోపల అన్ని శుభాలే జరుగుతాయని కూడా చెప్పుకోవచ్చు.
అందుకే పౌర్ణమి రోజున ఈ ఒక్క చిన్న పరిహారాన్ని ఆచరించండి. భక్తి భావనతో చిన్న పని చేసినా మనకు చక్కటి ఫలితం అనేది కలు కలుగుతుంది. కాబట్టి విశేషంగా ఈరోజు ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఆ గాజు బౌల్లో చక్కగా కళ్ళు ఉప్పును వేసుకోండి. ఆ కళ్ళు ఉప్పు పైన చక్కగా కుంకుమ పసుపు వేసి ఒక రూపాయి నాణ్యాన్ని ఆ కళ్ళు ఉప్పు పైన పెట్టి మీ పూజ గదిలో పెట్టండి. అతి విశిష్టత కలిగినటువంటిది కళ్ళు ఉప్పు కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఆ తమలపాకులు అంటే కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి, ధనలక్ష్మికి ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ రోజున కొన్ని తమలపాకులను కూడా కొనుగోలు చేసుకొని మన ఇంటికి తెచ్చుకొని మన పూజ గదిలో పెట్టుకోవచ్చు. అలా చేస్తే కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఈరోజు ఖచ్చితంగా మీ ఇంటి మొత్తానికి మీ ఇంటి లోపల ఉన్న ప్రతి ఒక్క గదిలో చక్కగా ధూపాన్ని వేసుకోవటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది నెలకొలుగుతుంది. అదేవిధంగా పౌర్ణమి అంటేనే చాలా విశిష్టత కలిగినటువంటిది. అదే అందులో గురువారం కలిసి రావటం చాలా విశిష్టత కలిగినటువంటిది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు పూజించడం, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం చాలా విశేషం. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారట. రావి ఆకులలో విష్ణుమూర్తి కొలువై ఉంటారంట. విష్ణుమూర్తి ఉన్న చోట కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఒక రావి చెట్టు ఆకును తెచ్చుకొని మీ బీరువాలో లేదా మీ పర్సులో పెట్టుకుంటే డబ్బు మీకు నిలుస్తుంది. డబ్బు పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. విపరీతమైన ధనాకర్షణ అనేది పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆచరించండి. అదేవిధంగా పూజ పూర్తయిన తర్వాత చక్కగా సాయంత్రం సమయంలో గుమ్మం ముందు చక్కగా రెండు దీపాలను వెలిగించండి. ఇంటి ముందు వేసిన అష్టదళ ముగ్గులో కూడా ఒక దీపాన్ని చక్కగా వెలిగించండి. ఇలా చేస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈ రోజు విశేషంగా మనకి పౌర్ణమి రోజున చంద్రుడు నిండుగా ఉంటాడు. కాబట్టి ఈ రోజు చంద్రుడిని చూసి మనసులో ఏ కోరిక కోరుకున్నా ఆ కోరిక వెంటనే నెరవేరుతుందన్న నమ్మకం ఉంది. కాబట్టి అప్పుల బాధతో ఉన్నవారు ఎలాంటి సమస్యలతో అంటే అప్పుల సమస్యలతో కానీ, ఒకరికి డబ్బు ఇచ్చి తిరిగి రాకుండా ఉండడం కానీ, ఇంటి సమస్యలు కానీ, ఎలాంటి సమస్యలతో అయినా బాధపడే వారికి ఈ రోజు ఖచ్చితంగా చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడుతున్నారు అంటే అప్పులు ఇచ్చి మనకు తిరిగి రావడం లేదు, ఏం పని చేసినా మాకు మంచి ఫలితం అనేది కలగడం లేదు, ఏ పని ప్రారంభించినా మాకు అసలు కలిసి రావడం లేదు అనుకునేవారు ఈ పౌర్ణమి రోజున రావి చెట్టు కింద రెండు దీపాలను వెలిగించండి. ఆ దీపాలు మట్టి దీపాల్లో వెలిగిస్తే మీకు చాలా మంచిది. వీలైతే నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఒక్కొక్క మట్టి కుందుల్లో ఐదేసి వత్తులను వేసి రావి చెట్టు దగ్గర చక్కగా రెండు దీపాలను వెలిగించి ఒక రాగి చెంబుతో నీటిని ఆ రావి చెట్టుకు పోయండి. చాలు, మీ కోరిక తప్పక ఫలిస్తుంది. ఈ రోజు చేసే పూజలకి చాలా చక్కటి ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆచరించండి. ఈరోజు విశేషంగా లలిత సహస్రనామాలను పాటించడం, చదవడం, వినటం చాలా మంచిది. మన చుట్టూ శక్తివంతమైన రక్షణ వలయం ఏర్పడుతుందని చెబుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు లలిత సహస్రనామాన్ని చదవండి. బీరువా అంటేనే ధనం నిలువ ఉండే స్థలం అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి బీరువాలో లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకోండి. అది ధనం నిలవటానికి, ధనాకర్షణ పెరగటానికి మనకి చక్కగా అమ్మవారి యొక్క ఆశీర్వాదం అనేది కలుగుతుంది.
ఈరోజు విశేషంగా సాయంత్రం సమయంలో మీ పాదాలకు నల్లదారం కట్టుకోండి. జాతకంలో ఉన్న ప్రతికూల అనేది తగ్గి అదృష్టం పెరుగుతుందని నమ్మకం. కాబట్టి మన పెద్దలు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ ఆచరించండి. అదేవిధంగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి అష్టదళ ముగ్గును వేయండి. ఇలా చేస్తే ఇంటికి డబ్బు డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి పౌర్ణిమ రోజున గుర్తుంచుకోవాల్సిన రెండు జాగ్రత్తలు ఉన్నాయి. అవి ఏమిటంటే, మనం పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ఇంటి నుంచి వేరే ఎవరికి కూడా పెరుగును ఇవ్వకూడదు. అది సంపద నశించడానికి ఒక సూచనగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా పౌర్ణమి రోజున ఎవరు కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఇలా నలుపు రంగు వస్త్రాలను ధరించిన వారికి దురదృష్టి పెరుగుతుంది. వాళ్ళు ఏ పని చేసినా విజయం అనేది ప్రాప్తించకుండా ఏ పనిలో కూడా అన్ని ఆటంకాలు అనేవి వస్తాయి. కాబట్టి ఈ రెండు పనులను అస్సలు పౌర్ణమి రోజున ఆచరించకూడదు. అదేవిధంగా మాంసాహారాన్ని కూడా తీసుకోకూడదు. సాత్విక ఆహారాన్ని మాత్రమే మనం పౌర్ణమి రోజున తీసుకోవాలి. ఎవరు కూడా మాంసాహారాన్ని తీసుకోకూడదు. ఈరోజు విశేషంగా తులసి కోటను పూజించడం, తులసి కోట దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్ష కుటుంబంపై ఏర్పడుతుంది. అమ్మవారి యొక్క చల్లని చూపు మీపై ఏర్పడుతుంది. ఈ రోజు విశేషంగా తులసి మొక్కను తీసుకువచ్చి మన ఇంటి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది. అది లక్ష్మీదేవి మన ఇంటికి ఆహ్వానించడా ఆహ్వానించడానికి ఒక సూచనగా చెప్పుకోవచ్చు. అమ్మవారు మన ఇంటికి వస్తుంది అనే దానికి ఒక సూచనగా చెప్పుకోవచ్చు. పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఆ పరిహారం ఏమిటంటే, సాయంత్రం రావి గ్లాసును తీసుకోండి. ఆ రావి గ్లాసులో నిండుగా నీటిని నింపి ఒక కమలం పువ్వును కానీ ఏదో ఒక పుష్పాన్ని అందులో వేసి రాత్రంతా ఆ గుమ్మం మీ ఇంటి గుమ్మానికి దగ్గర మీ ఇంటి గుమ్మం ముందు ఆ గ్లాసుని ఉంచండి. అలా ఉంచిన తర్వాత అలా ఉంచటం వలన సర్వదేవతల యొక్క ఆశీర్వాదం మీ ఇంటిపై ప్రాప్తిస్తుంది. మీకు మీ కుటుంబంలో ప్రశాంతత అనేది నెలకొలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆచరించండి. కుంకుమ అంటేనే స్త్రీలకు ఒక శుభ సూచికగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజున కుంకుమను ఇంటికి తెచ్చుకోవడం దీర్ఘ సుమంగళి యోగానికి ఒక ప్రతీకగా చెప్పుకోవచ్చు. సంపదకు ఒక ప్రతీకగా కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు వీలైతే కుంకుమను కొనుగోలు చేయండి. ఈరోజు విశేషంగా తాబేలు విగ్రహాన్ని పూజిస్తే అదృష్టం మరియు ధన ధన సమృద్ధి అనేది పెరుగుతుందని మన వేదాలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా ఈరోజు మన చేతితో గోవులకు పచ్చగడ్డి తినిపించడం కానీ, పండ్లు తినిపించడం కానీ, బెల్లం పల్లీలు కూడా తినిపించవచ్చు. ఇలా చేయటం వలన ఏదైనా సరే గోమాతకి మనం నైవేద్యంగా సమర్పిస్తే మనకి చాలా అన్ని శుభాలే జరుగుతాయి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం అనేది ప్రాప్తిస్తుంది. ధన ధనాకర్షణ కూడా పెరుగుతుంది. మనం చేసే పనిలో రోజంతా ఎంత బిజీగా ఉన్నా సరే ఆలస్యంగా నిద్ర లేవటం అనే పనులు మాత్రం అస్సలు చేయకూడదు. ఇలా చాలా చెడు సూచనగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంటిని మురికిగా ఉంచకూడదు. ఎక్కడ బట్టలు అక్కడ పడివేయడం కానీ, ఇంటి మొత్తం చెత్తతో నిండడం కానీ, అది క్లీన్ చేయకుండా అలానే ఉండటం, ఇలా అస్సలు ఉంచకూడదు. ఎవరి ఇంటి అయితే పరిశుభ్రంగా నీట్గా ఉంటుందో, ఎవరి ఇంట్లో ప్రశాంతత అనేది ఉంటుందో వారి ఇంట్లోకి అమ్మవారు అనేది అడుగు పెడుతుంది. ఎవరు కూడా వారి ఇంట్లో ఉన్న వారితో గొడవ పడటం, ఎప్పుడు ఏదో ఒకటి అనడం అలా చేయకూడదు. ఎందుకంటే ఇంట్లో ఇంట్లో ప్రశాంతత ఉన్నప్పుడే మన ఇంటికి అమ్మవారు అనేది అడుగు పెడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రశాంతమైన వాతావరణంతో ఉండాలి. ఎందుకంటే ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొలగాలి అంటే ఇంటిని మొత్తాన్ని చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఇంటి మొత్తానికి చక్కగా ధూపం వేసుకోవాలి, పూజ చేయాలి, ఇంట్లో దీపారాధన చేయాలి. ఇలాంటి పనులు చేయటం వలన ఇంట్లో ఖచ్చితంగా ఇంటిని శుభ్రంగా ఉంచడం, దీపాలను వెలిగించడం ఈ రెండు చేసినా సరిపోతుంది. ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. భక్తి శ్రద్ధలతో శుభ మనసుతో చేయండి. మీ పూజలకు ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగి శాంతి, ఐశ్వర్యం, ఆనందం మీ ఇంటికి తీసుకువస్తుంది. కాబట్టి భక్తి భావనతో అమ్మవారిని పూజించండి, మంచి ఫలితాలను పొందుతారు. ఈ చిన్న చిన్న పరిహారాలను చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితం అనేది పొందుతారు. తెలుసుకున్నారు కదా, మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.